అందుబాటులో ఉండండి లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ కి చదివే విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఉంటుందని పోటీ పరీక్షల్లో ర్యాంకులు సాధించిన ఉపాధ్యాయుల సమక్షంలో విద్యను అభ్యసించే అవకాశం ప్రభుత్వ పాఠశాలల్లోనే ఉంటుందన్న విషయానికి తల్లిదండ్రులు గ్రహించాలని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు బడిబాట కార్యక్రమంలో భాగంగా సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి స్వంత ప్రచార వాహనంతో ప్రచారం చేస్తూ ప్రభుత్వ పాఠశాలల ప్రాధాన్యతను వివరిస్తూ కొత్తగా చేరిన పది మంది విద్యార్థులకు ప్రోత్సాహకంగా స్కూల్ బ్యాగులు స్వయంగా పంపిణీ చేశారు శాంతి నగర్లో జిల్లా విద్యాధికారి మొండయ్యతో కలిసి అధికారులు స్థానికులు తల్లిదండ్రులతో ఏర్పాటు చేసిన సమావేశంలో సుడా చైర్మన్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల యొక్క ప్రాధాన్యతను తల్లిదండ్రులు గుర్తించాలని ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన మేధావులు అన్ని రంగాలకు చెందిన వారు ఎక్కువ శాతం ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వారే అని పేర్కొన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తరువాత పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు చర్యలు చేపట్టామని రాబోయే రోజుల్లో ఇంకా మెరుగైన సౌకర్యాలు ఈ ప్రభుత్వం కల్పిస్తుందని నరేందర్ రెడ్డి అన్నారు చింతకుంట శాంతినగర్ గాంధీనగర్ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు పలు సమస్యలను నరేందర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు వెంటనే స్పందించిన నరేందర్ రెడ్డి బాత్రూంలు వంటశాలల లాంటి సమస్యలు సుడా నిధులతో పరిష్కరిస్తామని క్లాస్ రూమ్లు ప్రహరీ గోడకు సంబంధించి కలెక్టర్తో చర్చించి పరిష్కరిస్తానని నరేందర్ రెడ్డి పేర్కొన్నారు ఈ నెల పంతొమ్మిదో తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని అన్ని ప్రాంతాలలో కొనసాగిస్తామని నరేందర్ రెడ్డి తెలియజేశారు పడిపాట కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మరి గత రెండు సంవత్సరాలుగా కం ఈ స్కూల్స్ సంబంధించి ప్రభుత్వ పాఠశాలలు వసతులు కల్పించాలా మరి వాటికి సంబంధించినటువంటి సున్నా కలర్లు కానీ ఎక్కడైనా టాయిలెట్ లేకపోతే వాటిని కానీ చెట్లు కానీ అన్ని కూడా ఏర్పాటు చేసుకుంటే మంచి వాతావరణంలో పిల్లలకు చదువు అందించాలన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండవ సంవత్సరం నిధులు కేటాయించి స్కూళ్లను కూడా మరి అన్ని రకాలుగా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి ఉంది గతంలో గత పది సంవత్సరాలు ఈ నిర్వీర్యానికి గురైనటువంటి పరిస్థితి ఆ పరిస్థితి నుంచి అధిగమించి స్కూళ్ళల్లో విద్యార్థుల సంఖ్య పెంచే విధంగా మరి గత ఆరో తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు గడిబాట కార్యక్రమం పెట్టడం జరిగింది దీనికి సంబంధించి డిఈఓ గారు కావచ్చు ఇక్కడ ఉన్న గారు కావచ్చు ఆ హెడ్ మాస్టర్ కావచ్చు స్థానిక నాయకులు కావచ్చు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో నిర్వీకమై పనిచేస్తూ ఉన్నారు దాంతో భాగంగా బాధ్యత గల వ్యక్తిగా బాధ్యత గల ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి నేను కూడా తప్పకుండా దీన్ని ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలన్నటువంటి ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని పంతొమ్మిది తారీఖుగా తీసుకోవడం జరిగింది ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి మరి కొన్ని లక్షల ఎగ్జామ్స్లలో పాల్గొని దాంట్లో అత్యధిక మార్కులు సాధించి పోటీ పరీక్షలు లేక వాళ్ళు డిఎస్సి ద్వారా కావచ్చు టెక్ ద్వారా కావచ్చు రకరకాల కాంపిటీషన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో ఉత్తీర్ణత పొందినటువంటి వారికి ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది అటువంటి నిష్ణాతులైనటువంటి తెలుగు వల్ల ఉత్తీర్ణత సాధించినటువంటి ఉపాధ్యాయుల యొక్క పర్యవేక్షణలో ప్రభుత్వ పాఠశాలలు నడుస్తాయి నేను ప్రైవేట్ పాఠశాల దూనిపోను వాళ్ళు ఏం చేస్తుందో మనం దాని గురించి విమర్శించాల్సిన అవసరం లేదు కానీ ప్రభుత్వ పాఠశాల ఉన్నటువంటి ఉపాధ్యాయులు నీకు ఎక్కడ దొరకదు అటువంటి మంచి అవకాశాన్ని మరి గత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇలా ప్రధానమంత్రులు కావచ్చు ముఖ్యమంత్రులు కావచ్చు ఐఏఎస్లు కావచ్చు ఐపీఎస్ కావచ్చు సైంటిస్టు కావచ్చు మాతో పాటు అందరం కూడా ప్రభుత్వ పాఠశాలలు చదువుకొని ఈ దేశాన్ని అభివృద్ధి పాత్రలో నడిపించి ఈ దేశానికి ఇంత పెద్ద పేరు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ పాఠశాల చదవడం అనేది సాధ్యమైంది కానీ ఇవాళ ఏ పరిస్థితి వచ్చింది మెల్లమెల్లగా మెల్లమెల్లగా అంటే ప్రైవేట్ స్కూల్ చదివితేనే మా వాళ్ళు ర్యాంకులు కొడతాడు అనేటువంటి పరిస్థితి నెల కామన్ మ్యాన్ కూడా బాధ కావచ్చు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క తెలివి ఉపా ఉపాధ్యాయుల యొక్క శక్తి మీకు ఎక్కడ దొరుకుతుందో ఒకసారి ఆత్మపరిచారం చేసుకోవాల్సి చెప్తాం ఇదంతా కూడా ఒక స్టేటస్ ఇవ్వలేకపోయినటువంటి పరిస్థితి ఉంది ప్రభుత్వ బాధ్యత తల్లిదండ్రులు అంటే ఏమి డబ్బు సంపాదించే మాత్రమే ప్రభుత్వ పాఠశాల జరిపిస్తారు డబ్బుల్లో ప్రైవేటు పాఠశాల దయచేసి అధిగమించాలి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంటి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుల యొక్క శక్తి ఏంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవడం వల్ల వారికి ఎంత మేరకు మరి చదువు మంచి చదువు లభిస్తుంది అనేటువంటి ఆలోచన చేయాలి కానీ ఘనత కూడా ఒక స్టేటస్ సింబల్ గా పోయేటువంటి పరిస్థితి నుంచి మనం బయటపడాలని చెప్పి చెప్తాం దీన్ని తీసుకొచ్చినటువంటి ఘనత కూడా కొంత కార్పొరేట్ విద్యా సంస్థలు అంటే ఒక స్టేటస్ గా తీసుకొచ్చినటువంటి పరిస్థితి కాబట్టి ఇప్పటికైనా కూడా దీన్ని మనం మార్చాల్సినటువంటి అవసరం ఉంది లక్ష లక్షలకు కోట్ల రూపాయల మరి జీతాలు ఇచ్చి మంచి ఉత్తీర్ణతమైనటువంటి తెలివి గల ఉపాధ్యాయులను పెట్టుకొని మనం ప్రభుత్వ పాఠశాలను నడిపిస్తూ ఉంటే దాని సద్వినియోగం చేసుకోకపోతే అది నిర్వీర్యవాది మరి హృదయ పరిస్థితి ఉంది అంత మంచి అవకాశాన్ని ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఉపయోగించుకోవాలి నేనేమంటున్నా అంటే తొందరలోనే రాబోయే మూడు నాలుగు సంవత్సరాల లోపల ప్రభుత్వ పాఠశాల చదివిపించిన గొప్పోడు అనేటువంటి పరిస్థితి రావాలని చెప్పి చెప్తాము దానికి కారణం కూడా నేను క్లియర్ గా చెప్తా ఉన్నా ఏ ఒక్క ప్రైవేట్ పాఠశాల కూడా ఇన్ని లక్షల మంది కాంపిటేట్ పోటీ పరీక్షలో నెగినటువంటి ఉపాధ్యాయులు పనిచేసే అవకాశం ఉందా ఆ అవకాశం కేవలం ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే ఉంది కాబట్టి వారి యొక్క తెలివిని వారి యొక్క మేధాశక్తిని అదేవిధంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రోత్సాహాలను అన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకొని ఒక మంచి వాతావరణం ప్రభుత్వ పాఠశాలలో గ్రౌండ్ ఉండదు ప్రభుత్వ పాఠశాలలో అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి ప్రైవేట్ పాఠశాలలు ఎక్కడ ఉంటాయి రోడ్ మీద ఒకడే బిల్డింగ్ మీద నాలుగు అంతస్తుల కింది రుచి మీ దాకా ఎక్కాలి రంగు రంగులు కనబడుతూ ఉంటాయి ఆ రంగులకు మనము మోసపోవాలని చెప్తాము ఒకవేళ అయితే బస్సు ఎక్కడికో పోవాలి ఏడికో రావాలి ఇదంతా అవసరం మన ముందున్నటువంటి ఇంత మంచి అవకాశం ఇంత మంచి మరి ప్రాగన్టీవృతంగా ఎక్కడికో పోయి అనవసరంగా ఈ బ్రమలకి బయటకు రావాలి తప్పకుండా ఈ దేశంలో ఈ దేశాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దినంతా కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి వాళ్ళే ఈ విషయాన్ని గమనించాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రభుత్వ పాఠశాల చదివించిన వాళ్ళే గొప్పటువంటి గొప్ప తెలుగు గల తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాల చదివించిన వాళ్ళే గొప్ప వాళ్ళు ప్రభుత్వ పాఠశాల చదివించిన వారి యొక్క ఆలోచన విధానం